Praise the lord. దేవునికి స్తోత్రం. ప్రభువునందు ప్రియులైన మీ అందరికీ ప్రభువు రక్షకుడైన యేసయ్య నామములో హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అనుదినము వాక్యం వింటున్న ప్రతి బిడ్డలందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథము నుండి నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయము ఏడవ వచనం. ఆయన వేయి వేల మందికి కృపను చూపుచు దోషమును అపరాధమును పాపమును క్షమించును గాని ఆయన ఏమాత్రమును దోషులను నిర్దోషులుగా ఎంచక మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకని కుమారుల కుమారుల మీదకని రప్పించునని ప్రకటించెను. ఇక్కడ మనం చూస్తే దేవుని వాక్యం సెలవిస్తుంది, అపరాధములను క్షమించేటువంటి దేవుడు మన యేసయ్య. ఈరోజు దేవుని వాక్యం అంటే సెలవిస్తే ఏమాత్రం కూడా ఆయన దోషులను నిర్దోషులుగా ఆయన ఎంచే దేవుడు కాదు. ఖచ్చితంగా వారిని శిక్షిస్తాను మూడు నాలుగు తరముల వరకు అని వాక్యం సెలవిస్తుంది. అయితే ఈ లోకంలో మనిషి మానవుడు దేవునికి వ్యతిరేకమైన పాపం చేసినప్పుడు, దోషం చేసినప్పుడు, తప్పు చేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా వారిని శిక్షిస్తాడు తప్పకుండా. ఎంత మాత్రం దోషులు నిర్దోషులుగా ఆయన ఎంచడు. అలాంటి దేవుడు చెప్తున్న విషయం ఏంటో తెలుసా? ఆయన వేయి వేల మందికి కృప చూపుచు దోషమును అపరాధమును పాపమును క్షమించును అని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు నువ్వు ఎంత పాపపు బ్రతుకులో ఉన్నా, ఏ పాపంలో ప్రస్తుతానికి నువ్వు జీవిస్తూ ఉన్నా, ఎలాంటి భయంకరమైనటువంటి చెడు మార్గాలని ఉన్నా, నిన్ను బట్టి నీ దోషము మూడు నాలుగు తరములు అనగా నీ బిడ్డల బిడ్డలకు రాకుండా నువ్వు చేసిన పాపాన్ని బట్టి, నువ్వు చేసిన అపరాధాన్ని బట్టి, నువ్వు చేసిన పాప క్రియలను బట్టి అది నీ బిడ్డల మీద పడకుండా, ఆ దోషము నీ బిడ్డలు బలవకుండా, నీ బిడ్డలు అనవసరంగా అపాయంలో పడిపోకుండా ఉండాలి అంటే నీవు నీ దగ్గరే నువ్వు తప్పు చేసినప్పుడే, నువ్వు పాపం చేసినప్పుడే, నువ్వు దేని వ్యతిరేకంగా జీవించినప్పుడే నువ్వు దేవుని దగ్గర క్షమాపణ నువ్వు అడిగితే, దేవుని దగ్గర నీ పాపాన్ని ఒప్పుకుంటే నా దేవుడు వేయి వేల మందికి కృప చూపుచు పాపమును దోషమును తప్పిదమును కూడా ఆయన క్షమించగలిగిన దేవుడుగా నా యేసయ్య ఉన్నాడు.
కనుక ఈరోజు ఈ మాటలు వింటున్న నీ జీవితంలో నువ్వు తండ్రివైనా ఒక తల్లివైనా కావచ్చు, కుమారుడిగాను ఉన్నా కుమార్తెగా ఉన్నా, దేవుడు చెప్తున్న మాట ఆలకించు. నా దేవుడు క్షమించగలిగిన మనస్సు కలిగిన దేవుడు. కనుక నీవు చేసిన పొరపాటు నీ బిడ్డల మీదకి రాకుండా, ఎందుకంటే ఈ దినాల్లో అనేక మంది తల్లి తండ్రులు చేసిన పాపం, తల్లి తండ్రులు చేసిన పొరపాట్లు బిడ్డలు బలైపోతున్నటువంటి దినాలలో మనం బ్రతుకుతున్నాం, జీవిస్తున్నాం. కనుక ఒకవేళ కొన్నిసార్లు నీ బిడ్డలకి అపాయకరమైన పరిస్థితులు వచ్చినప్పుడు, ఇది ఎందుకు ఇలా జరిగింది, ఇది ఎందుకు ఇలా వచ్చింది, నా కుమారుడికి ఎందుకు ఇలాగైంది, నా కుమార్తెకి ఎందుకు ఇలాగైంది నీకు అర్థం కాకపోవచ్చు. వాళ్ళేమి తప్పు చేయకపోవచ్చు, ఒకవేళ వాళ్ళేం పొరపాటు చేయకపోవచ్చు, కానీ వాళ్ళకి ఎందుకు ఈ పరిస్థితి అంటే, తల్లిగా ఒక తండ్రిగా మీరు చేసిన తప్పులు దోషములు వారికి అపాయముగా, వారికి కీడుగా, వారికి భయంకర పరిస్థితులు వచ్చే రీతిగా తీసుకువెళ్ళిపోతాయి. ఇది నేను చెప్తున్నది కాదు, బైబిల్ చెప్తున్న సత్యం ఇది. కనుక ఈరోజు సహోదరుడా సహోదరి గుర్తించు, నీ పాపమును బట్టి నువ్వే దేవుని దగ్గర క్షమాపణ అడగాలి, దేవుణ్ణి అడగాలి. దేవుని దగ్గర క్షమాపణ పొందుకుంటే గనక, ఆ పాపాన్ని అడిగితే గనక, ఒప్పుకుంటే గనక, విడిచిపెడితే గనక, అది నీ తర్వాత నీ బిడ్డలకు దానికి బలి కాకుండా ఉంటారు అనే దేవునితో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఆయన దోషాన్ని, పాపమును, తప్పును కూడా క్షమించగలిగిన దేవుడు గనుక దేవుని సన్నిధిలో మీరందరూ కూడా ఒకటే జ్ఞాపకం చేసుకోండి, మాటలు వింటూ నీవు కనుక నీ పాపానికి, నీ దోషానికి, నీ అతిక్రమానికి అక్కడితోనే పులి స్టాప్ పడాలి. దేవుణ్ణి అడగాలి. అది నీ కుటుంబానికి, నీ తర్వాత బిడ్డలకి శాపంగా మారకూడదు. ఆ శాపంగా మారకుండా ఉండాలంటే నీవే దేవుని క్షమించగలిగిన దేవుని ఎదుట నువ్వు ప్రార్థించి అడిగి క్షమాపణ పొందుకునే స్థితి ఈరోజైనా నీవు కలిగి ఉంటే నీ కుటుంబం, నీ బిడ్డలైనా క్షేమంగా ఉంటారు. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. దేవుని అడుగుదాం, ప్రభువా నీ సన్నిధిలో మేము ఉన్నాం, నిజమే నువ్వు క్షమించగలిగిన దేవుడు, కానీ నేను క్షమాపణ పొందకుండా, పశ్చాత్తాపడకుండా, పాపాన్ని ఒప్పుకోకుండా నేను జీవిస్తే నా తరువాత తరాలు అనగా నా బిడ్డలకు అది శాపంగా మారుతుంది. అలా మారకూడదు ప్రభువా. కనుక నేను చేసిన పొరపాటును బట్టి, నేను చేసిన తప్పిదాన్ని బట్టి నేను నీ దగ్గర క్షమాపణ అడుగుతున్నాను, ప్రాధేయపడుతున్నాను అని ఇప్పుడు ప్రార్థిస్తే నా దేవుడు క్షమించుటకు మనస్సు కలిగిన వాడు. నువ్వెంత పాపంలో ఉన్నా, ఎంత ఘోరమైన పాపంలో ఉన్నా, ఇప్పుడే నా దేవుడు ఖచ్చితంగా నిన్ను క్షమిస్తాడు. నువ్వు పడిన పశ్చాత్తాప హృదయాన్ని బట్టి, నువ్వు దేవుణ్ణి ప్రార్థించిన విధానాన్ని బట్టి, నీ మనస్సు మారిన విధానాన్ని బట్టి నా దేవుడు నిన్ను క్షమించుటకు సిద్ధంగా ఉన్నాడు. పరిశుద్ధుడానికి వందనాలు. ఈ సమయంలో ఈ మాటలు వింటూ ఎవరైతే నిజంగా తండ్రి అయినా తల్లి అయినా ఎవరైతే పాపంలో ఉన్నారో వారిని ఇప్పుడే తండ్రి వారున్న పాపపు స్థితి నుండి విడిపించి సహాయం చేసి ప్రభా వారి నుండి తర్వాత తరములకు అది శాపంగా మారకుండా సహాయం చేసి కృప చూపించమని, వాటి నుండి తప్పించి వారి కుటుంబాన్ని కాపాడమని యేసు నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.